చూస్తున్నారా?
Bigg Boss చూస్తాం, చాలా చక్కగా చక్కగా ఉంది. ఎండుకు వచ్చింది కదా, చాలా బాధాకరం చూసుకుంటే.
ఎందుకు?
ఎందుకంటే ఆ ఎంటర్టైన్మెంట్, ఆ ఎథిక్స్, ఆ ప్రేమలు, అనురాగాలు, కొట్లాడుకోవడాలు అవన్నీ మిస్ అవుతాం కదా. అది మళ్ళీ తిరిగి వస్తాడు నా సలార్ అని చెప్పా.
మళ్ళీ వస్తాయి కదా, మళ్ళీ వస్తాయి కదా.
మళ్ళీ 2026 కదా, అట్లా దానికోసం వెయిటింగ్.
ఎవరి గేమ్ మీకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది?
ఏమంటే గుర్తొచ్చింది మొన్న BIGG BOSS అని చెప్పి రోడ్లు లేపిస్తాను ఏంటి అసలు లోపల BIGG BOSS అనుకున్నారు ఏంటి అనుకున్నారు, లోపల రోడ్లు లేపిస్తున్నారు. అది బాగా నచ్చింది నాకు. కొద్దిగా డిమాండ్ పరంగా డల్ అయ్యారు, కళ్యాణ్ పడాల గెలిచారు, కెప్టెన్ అయ్యారు, ఓకే ఫైన్, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ దాని తర్వాత చూసుకుంటే ప్రీవియస్ గా కొన్ని గేమ్స్ అయితే పెట్టారు. దాంట్లో ఇమ్మాన్ అన్న గేమ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జరిగిందని చెప్పాడు కదా, అది బాగా నచ్చింది. రీతు చౌదరికి తెలుగు ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ రాదు అన్నట్టు ఆమె మ్యాథ్స్ రావట్లేదు, అదే అనమాట. అక్కడ మంచిగా అనిపించారు గేమ్స్ కొద్దిగా. కాకపోతే ఏంటంటే నామినేషన్ దగ్గరికి వచ్చేసరికి there is no points అనమాట. పాయింట్స్ ఏవి దొరకట్లేదు. సుమన్ శెట్టి గారు డిమాండ్ ఫోన్ నామినేషన్ చేయడం అనేది అసలు ఏంది అర్థం కావట్లేదు. ఆయన వచ్చి ఏంటి ఇట్లా మీరు కొద్దిగా ఇబ్బంది పడ్డారు కదా, ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి అదొక నామినేషన్. దాని తర్వాత డెమాన్ పవన్ మన ఇమాన్ గారిని నామినేషన్ చేయడము, అందరూ నామినేషన్ ఉన్నాడు కాబట్టి మిమ్మల్ని కూడా నామినేషన్ చేద్దామని చెప్పారు కదా, అది ఏదో కామెడీ నామినేషన్లు అయిపోతున్నాయి. కొద్దిగా టఫెస్ట్ గా ఉంటే బాగుంటుందని అనుకుంటాను అనమాట.
తనుజ నామినేట్ చేసేటప్పుడు కూడా జంప్ అయిపోయింది కదా ఫస్ట్ ఎమోట్ చేసి.
అవునవును, అక్కడ ఎమోషన్ అనమాట. అంటే ఈ ఎమోషన్ కోసం నేను ఎన్నో సార్లు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఈ మూమెంట్ అని చెప్పి ఎదురు చూశాను అనమాట. అది ఒక ప్రేమ ఆపేత నేను ఫ్రెండ్ గా చూశానని చెప్పి ఎమోషన్ అయ్యారు కదా, అది చాలా బాధాకరం అనుకోవచ్చు చూసుకుంటే.
నిన్న తనుజ అండ్ భరణి గారు అంటే గేమ్ ఆడిపించారు కదా, భరణి గారిని వెనక్కి నెట్టి మళ్ళీ ఫ్లవర్స్ టాస్క్ లో భరణి గారిని యూజ్ చేసుకున్నట్టు ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఆయన ఇప్పటికీ ఎప్పటికీ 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 ఆల్రెడీ చిన్న కూతురు వెళ్ళిపోయింది, పెద్ద కూతురు ఉంది. ఆ పెద్ద కూతురు ముందుండి ముందస్తుగా ఆమె కప్పించి వెళ్ళిపోతాడని అనుకుంటా, మనస్ఫూర్తి కోరుకుంటాను అనమాట. కాకపోతే ఆయన గేమ్ ఆయన ఆడాలి కానీ ఇక్కడికి అక్కడ సేఫ్ గేమ్ అయిపోతాను. సేఫ్ గేమ్ కాదు కానీ ఏమంటారు దాన్ని, వేరే వాళ్ళకి సపోర్ట్ చేయడం అవుతుంది అనమాట. ఆయన చూసుకోవట్లేదు. మళ్ళీ తనుజ గారు ఏమి తక్కువ చేశారేంటి, మొత్తం డిమాండ్ కలర్ పెంచుకోమని తోది అట్లా
అంటే సంచాలకంగా కళ్యాణ్ ని పెట్టడము, డిమోన్ ని ఒక టార్గెట్ చేసి చేయడము ఎంతవరకు టార్గెట్ చేస్తున్నట్టు ఏమైనా అనిపిస్తుందా డిమోన్ ని?
అలాంటిది ఏమి ఉండదండి. అంటే కాకపోతే ఏంటంటే మన ఫేవర్ గా అటు సైడ్ ఎవరన్నా ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆయన గెలవాలని, ఎవరో నవ్విస్తే నవ్వాలని చెప్పి, ఇంకోరు ఎవరో ఏడితే మనం ఏడ్చాలని చెప్పి ఉంటాయి కదా. అలాగా ముందు అంటే అక్కడ గేమింగ్ పరంగా ఎవరైతే వాళ్ళకి నచ్చిన కళ్యాణ్ పడాల గారికి ఎవరైతే నచ్చిన వాళ్ళు ఉన్నారో, నచ్చిన వాళ్ళు ఎవరున్నారు అక్కడ తనుజ ఉంది ఆబ్వియస్లీ. డెమాన్ పవన్ కి కొద్దిగా ఆపోజిట్ గా మాట్లాడితే తనుజ గారికి కొద్దిగా అది తీసుకుని రా, ఎలా చేయి, ఎలా చేయి అని చెప్పే అవకాశం ఉన్నాయి. అలాగే చెప్పాడు. అది లవ్ అనుకోండి, ప్రేమ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి.
కళ్యాణ్ గారి గేమ్ ఎలా అనిపిస్తుంది? మొత్తం టాప్ లో ఉన్నారు ఇప్పుడు.
ఇప్పుడు మొన్న ఆడిందా చెప్పాను కదా, మంచిగా ఆడాడు, మంచి రోడ్లు వేసాడు, చాలా చక్కగా వేసాడు. ఓకే ఫైన్, బాగానే ఉంది, పర్లేదు.
టాప్ 5 ఎవరెవరు?
టాప్ 5 ఫస్ట్ ఇమాన్ అన్న టాప్ 5 కాదు, ట్రోఫీ ఇమ్మాన్ అన్నది. ఎందుకని చెప్తానంటే ఇమ్మాన్ గెలుస్తాడు అనమాట. ఎందుకంటే if anyway అక్కడ ఇమ్మాన్ ఉంటున్నాడు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, గేమింగ్ పరంగా కావచ్చు, అంటే వేరే వాళ్ళతోటి ఎటువంటి గొడవలు పడుకోకుండా నామినేషన్ లో ఆయన చేయడానికే అసలు పాయింట్ దొరకట్లేదంటే మీరు అర్థం చేసుకోండి. 10 వారాల వరకు లేరు. మొన్న ఒక 2 వీక్స్ నామినేషన్ అయ్యాడు, మళ్ళీ ఈ వీక్ లో కూడా నామినేషన్ లేడు. It's Kalyan Imman అన్న, ఇమ్మాన్ గెలుస్తాడని అనుకుంటున్నా. దాని తర్వాత డెమాన్ పవన్, కళ్యాణ్ పడాల, రీతు చౌదరి, భరణి గారు, తనుజ.
నామినేషన్స్ లో ఉంటేనే కదా వాళ్ళ స్ట్రెంత్ ఏంటో తెలిసేది. లేడు కాబట్టి ఆయన ఓట్లు.
నామినేషన్ దగ్గర పాయింట్లు లేవు కదా, there is no points. అది కామెడీ సరిపోతుంది. అందుకే కొద్దిగా టఫెస్ట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. అంటే గేమింగ్ పరంగా కొద్దిగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. అక్కడ ఆ పాయింట్స్ దొరుకుతాయి కాబట్టి అవి పెట్టుకోవచ్చు. ఇవన్నీ కామెడీ కామెడీ సిల్లి సిల్లి కామెడీ ఉన్నాయన్నమాట. అది
అంటే కళ్యాణ్ కి ఓటింగ్ రేట్ హై ఉండడం కారణం ఏంటంటారు? తనుజనా, పేరెంట్సా, ఎమోషనా, ఆర్మీయా, ఏంటి?
అన్ని. ఎందుకంటే వాళ్ళ నాన్న వచ్చి కొన్ని మంచి మాటలు చెప్పాడు, ఆయన మెట్టెక్కేశాడు. దాని తర్వాత ఆర్మీ నుంచి వచ్చాడు, అక్కడ మెట్టెక్కేశాడు. గేమింగ్ పరంగా కొద్దిగా మంచిగా ఆడుతూ ఉన్నాడు, అక్కడ మెట్టెక్కేశాడు. ఇట్లా మెట్లు ఎక్కి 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 పైకి వెళ్తా ఉన్నాడు. Will see till end of the day, will see.
ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
Elimination Suman Shetty గారు.